రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube ఛానల్. ఈ రోజు మనం మొక్కజొన్నకు హంటర్ ఉన్ను సంజీవని వాడిన రైతు దగ్గరకు వచ్చాము. అసలు అది ఎలా పనిచేసింది, ఏంటిది, రైతు ఎన్ని ఎకరాలు వేసిండు, ఏ విత్తనం వేసిండు ఒకసారి కనుక్కుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
చెప్పండి. శ్రీనివాసరావు, బాపునొక,
శ్రీ బాపునాని శ్రీనివాసరావు. ఏ ఊరు అనేది?
గుదిమల్ల,
గుదిమల్ల మండలం, ఖమ్మం జిల్లానా?
రూరల్, ఖమ్మం రూరల్ డిస్టిక్, జిల్లా.
ఓకే. ఇది ఎన్ని ఎకరాల?
ఇది ఎకరం అన్న వేసింది.
ఎకరం మొత్తం మీరు వేసింది మొక్కజొన్న మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
విత్తనాలు ఏంటి?
Syngenta triple six eight plus.
సెంట Syngenta triple six eight plus. Okay. ఇది ఏ మందు కొట్టారన్న ఇప్పటి వరకు? ఏంటిది, ఎన్ని ఏమి అసలు ఎన్ని రోజుల పంట?
ఇది నూట ఇరవై రోజులు, నూట ఇరవై ఐదు రోజులు, నూట ముప్పై రోజులు.
నూ నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల మధ్యలో ఉంటుంది. ఆహా, ఓకే. ఇప్పటి వరకు ఎరువులు ఏమేమి వేశారన్న?
డిఏపి వేసిన అన్న ఫస్ట్ దమ్లో.
ఫస్ట్ దానిలో డిఏపి వేశారు, దాని తర్వాత
దాని తర్వాత పారే కాబట్టి twenty eight urea,
twenty eight ఒకసారి, యూరియా ఒకసారి వేసారా లేకపోతే రెండు కలిపి వేసారా?
రెండు కలిపేసిన.
రెండు కలిపే వేసారు. ఆహా.
పారే ఐదు రోజులు వదిలిపెట్టిన. ఇక
పై మంది ఏం కొట్టినా అన్న ఇప్పటి వరకు?
పై పై మంద ఫస్ట్ ఎక్స్ప్లోడ్ కొట్టిన. ఎక్స్ప్లోడ్ కొడితే కొట్టిన ఐదు రోజులకి మళ్ళీ ఎమ్మట్లో పురుగు వచ్చింది. మన అంకాల పరమేశ్వరి షాప్ కాడికి వెళ్ళి మా వాళ్ళు ఎవరో కొట్టారంటే నేను కూడా వెళ్ళి తీసుకొని వెళ్ళిన. అక్కడికి వెళ్తే అంటర్ ఇచ్చారు. అంటర్ కొట్టిన అంటర్ కొట్టగానే ఇరవై ఇరవై ఐదు రోజుల దాకా మందు పై పురుగు అనేది రాలేదు అసలు. మళ్ళీ గ్రోతింగ్ కోసం అని అంటరను సంజీవని ఇచ్చారు. ఇంకా బాగా గ్రోతింగ్, బాగా కొమ్మలు బాగా వచ్చినాయి.
నలుపు వచ్చిందన్న?
ఫుల్ బాగా వచ్చింది అల్పు.
ఎన్ని రోజు ఇప్పుడు వేరే మందుకి ఈ మందుకు అది ఎన్ని రోజులలో పురుగు వచ్చింది, ఇది ఎన్ని రోజులలో పురుగు వచ్చింది?
వారం రోజులకే వచ్చింది ఎక్స్ప్లోడ్ కొడితే. ఇది కొడితే ఇరవై ఐదు రోజుల దాకా రాలే అంటర్ కొడితే.
ఇరవై ఐదు రోజుల దాకా కావాలి. జనరల్ ఇప్పుడు ఈ మందులు మనం ఈ సంవత్సరం నుంచి వాడుతారు కదా, మీరు ఇంతకుముందు ఎన్నిసార్లు కొట్టేటోళ్ళు, ఇప్పుడు ఎన్నిసార్లు?
నేను ఈ సంవత్సరం వాడిన. ఇంతకుముందుకి నాలుగు సార్లు కొట్టిన నేను. తలెన్ని వచ్చే స్టేజ్లో కూడా కొట్టి వదిలిపెట్టి ఇప్పుడు రెండు సార్లే కొట్టిన.
ఇప్పుడు రెండు సార్లు కొట్టారు, ఇప్పటికీ పురుగు ఆచుకు లేదు అసలు.
లేదు లేదు అసలు.
అది మన కంకి కూడా మంచిగా పడిందా?
ఇగో ఇంకోటి మంచిగా ఉందండి.
మంచిగా పడింది. ఇలాంటి ఏ పురుగు ఏది లేదు ఇప్పటి వరకు.
ఏది లేదు.
మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి ఉత్పత్తితోటి.
అవును, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ
ఒకవేళ మీరు రైతులకు చెప్పాలనుకుంటే మీ భాషలో ఏం చెప్తారన్న, ఏంటిది?
చెప్పినా రైతులకి. నేను కొట్టిన ఇట్లా బాగుందంటే మా బావ కొట్టిన, మా మామయ్య కొట్టారు, చాలామందికి చెప్పిన బాగుందని వాడుతా అన్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు కొద్ది తక్కువగా ఉన్నాయి, యాసింగ్కి ఎక్కువ వాడుతా.
ఏ సంఖ్య ఎక్కువ అయితే అన్న మన ఏంటిదంటే తక్కువ ఎక్కువ ఏం లేదన్న. మనకు ఎకరం ఉన్న పొలం పొలమే, పంట పంటనే. మనం ఆ ఎకరం ఉన్న వచ్చి చూడాల్సిందే అంతే, తక్కువ ఎక్కువ ఏం లేదు.
అదే అదే.
అన్న ఇప్పుడు ఈ మూడు ఎకరాలకు హంటరున్న సంజీవని వాడారా?
లేదన్న, ఒక ఎకరానికి తెచ్చి చూసిన. ఎందుకంటే ఎట్లా ఉంటుంది అనేది అవగాహన కోసమని ఒక ఎకరానికి అంటారని సంజీవ్ కొట్టిన.
ఇంకో ఎకరానికి ఓన్లీ హంటర్ కొట్టినా.
అంటరే కొట్టిన.
ఇప్పుడు దానికి నీకు దీనికి తేడా ఏమైనా కనిపించిందా?
కనిపెట్టిన. మా అమ్మ వాళ్ళు మందేసేటప్పుడు దాంట్లో ఆకులు ఉంటాయిగా, అలా దాంట్లో తక్కువ ఉన్నాయి, దీంట్లో ఎక్కువ ఉన్నాయి.
ఆకులంటే ఇవా?
ఈ ఎక్కువ వచ్చినాయి. కర్ర గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా.
కర్ర గట్టిగా ఉంది, ఇంట్లో గట్టిగా ఉంది, అందులో కొద్దిగా పలసగా ఉంది.
పలసగా ఉన్నాయి.
ఓకే.
దానికి దీని డిఫరెంట్ అది.
ఆహా. బాబా ఎట్లా అనిపించింది కంకి? ఏంటి విత్తనాలు మంచిగా వచ్చినాయా?
మంచిగా వచ్చినాయి.
ఎక్కడ ఇక్కడ కొసదాకా వచ్చిందా?
కొంచెం వచ్చి పురుగు కూడా లేదు చూశారుగా. మనం ఇంతమందికి వేరే మందు కొడితే ఈ కొసలు ఈ కొంచెం
ఉమ్.
ఇంత ఇంత లెక్క పోయేది.
కట్ చేసేది, గింజ పోయకుండా పురుగు ఇక్కడ దాకా కట్ చేసేది.
ఉమ్హు. ఇది ఇక్కడ వరకు పోయేది. ఉమ్. ఇక్కడ దాకా పోయేది, ఇప్పుడు ఏది లేదు, మంచి నాణ్యత వస్తుంది. ఉమ్.
గింజ దరి దాకా పోసేది.
ఉమ్.
పురుగు ఉంటే ఇక్కడ వరకు కట్టేది.
ఓకే.
ఇక్కడ కూడా పోద్ది ఇది అంత తినుకుంటూ
తినుకుంటూ తినుకుంటూ పోయి ఎంత
ఉమ్హు.
తినుకుంటూ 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 ఇలా పోతే
తినే తెలియదు, కంకి ఏముంటుంది ఇక ఉండవు గింజలు.
ఉమ్. ఉమ్. ఉమ్హు. ఇప్పటికైతే మనకి ఏది లేదు, మంచిగా నాణ్యత వచ్చింది.
లేదు.
ఈ ఈ రోజు వరకు బాగుంది.
సరే సరే, ఓకే బాబాయ్. ఉమ్.
సరే,
ఇప్పటికైతే మీరు సంతృప్తితో ఉన్నారు చెప్పారు.
ఫుల్. అవునన్న, ఓకే.
ఓకే అన్న, ధన్యవాదాలు.